శ్రీనివాస్, తెలంగాణ సంచార జాతుల సంఘానికి రాష్ట్ర అధ్యక్షుడిని, అదేవిధంగా పూసల సంఘానికి రాష్ట్ర అధ్యక్షుడిని నేను. ఈరోజు వేదికను అలంకరించిన పెద్దలందరూ, ఎందుకంటే వారి పేర్లు చెప్పాలంటే మాకు చెప్పేంత ధైర్యం కూడా లేదు, ఎందుకంటే అంతమంది పెద్దలు కూడా కూర్చున్నారు. వారే మనకి మార్గదర్శకులు. వారి బాటలను ఈరోజు మేము ఈడి వరకు వచ్చినాము. ఈరోజు ఇక్కడ ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన మేకపోతుల నరేంద్రన్న రాష్ట్ర అధ్యక్షులు గారికి, అదేవిధంగా వివిధ కుల సంఘాల రాష్ట్ర అధ్యక్షులకు, అదేవిధంగా బీసీ సంఘాల రాష్ట్ర అధ్యక్షులకు అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు మహాధర్నా కార్యక్రమానికి విచ్చేసిన అందరికీ కూడా పేరు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఈరోజు ఎప్పుడు కూడా మనం జీవితంలో ఇంతటి మంచి రోజు వస్తుంది అని అనుకోలేము. ఎందుకంటే 42% రాహుల్ గాంధీ గారు ప్రకటించారు, కానీ ఇది ప్రకటన అనుకున్నాం కానీ అమల్లో పెడతారని అనుకోలేము. అది అమల్లో పెట్టడం జరిగింది. అదేవిధంగా కులగణన కూడా జరగడం జరిగింది. ఇది కేవలం రాష్ట్ర ప్రభుత్వం చేసింది కాదు, 9th షెడ్యూల్లో పెట్టాలని కేంద్రంలో కూడా, కేంద్ర ప్రభుత్వం ఢిల్లీలో కూడా మొన్న ధర్నా కార్యక్రమం చేసినాం. ఎందుకంటే ముఖ్యంగా ఈరోజు తెలంగాణలో ఏ విధంగా కులగణన అయింది, 42% బీసీలకు ఏదైతే రిజర్వేషన్ కల్పించిందో అది చట్టబద్ధం కావాలంటే కేంద్ర ప్రభుత్వం చేయాలి. కేంద్రంలో కూడా ఈరోజు బీజేపీ ప్రభుత్వం అనేది బీసీల ప్రభుత్వం అని మేము అన్ని రోజులు అనుకున్నాము. ఎందుకంటే ఒక ఎంబీసీ అని, ఒక బీసీ అని, ఒక డిఎన్టీ అని ఉన్న మన మోడీ గారు కనీసం ఈరోజు ఏదైతే రాష్ట్ర ప్రభుత్వము ఇక్కడ చేసిన తీర్మానాన్ని కేంద్రంలో అమలు చేయాలని, ఖచ్చితంగా వారు అమలు చేస్తారని మేము అక్కడి వరకు కూడా వెళ్ళాం. కానీ వారి స్పందన రాలేదు. ఆ రోజు పెద్దలందరూ కూడా ఢిల్లీలో అన్నారు, ఏదైనా ఒక ప్రకటన వస్తుందంటే కూడా కనీసం బీసీలు అంతమంది వచ్చి అక్కడ గగ్గోలు పెట్టిన వారి నాదము వినాదం కూడా వినని ఒక కేంద్ర ప్రభుత్వం బీసీ ఏదైతే బీజేపీ ప్రభుత్వం ఉన్నా నిజంగా ఇంత ఘోరమైన ప్రభుత్వం ఇది బీసీ ప్రభుత్వం అనుకోవడం మాకు సిగ్గుచేటు అనిపిస్తున్నది. ఇలాంటి ఇంకా ముందు ఇలాంటి కార్యక్రమాలు కూడా ఏదున్నా కానీ చేసే బీసీలకు అందరూ కూడా మేము మద్దతు ప్రకటిస్తాము. ఈ